గణపతిలో ఉండే విశిష్టత ఏమిటంటే ఈయన అందరికీ కులదైవమే. ఏ ఇంట్లోనూ కూడా గృహప్రవేశం చేసిన తర్వాత విఘ్నేశ్వర పూజ చేయకుండా ఏ పూజ చేయడానికి వీల్లేదు. ఎన్ని దేవుళ్ళ ఫోటోలు పెట్టినా గణపతి ఫోటో పెట్టాకే మిగిలినవి పెడతాం. నమ్మకమైన సత్యమైన అది బాగా పనిచేస్తుంది. అంచేతన ఈ ఆది దైవం కావడానికి, అందరికీ కులదైవం కావడానికి గణపతి సాధించినటువంటి విజయాలు ఏమిటి, ఆయన విశిష్టత ఏమిటి అనేది ఈవేళ మన ప్రసంగంలో ప్రధానమైన అంశం. దాన్నే మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గణపతి ఆకారాన్ని మీరు గమనించండి. ఇక్కడ ఎంత పెద్ద ఆకారంతో ఉన్నాడు, ఇంకా ఎంతో పెద్ద ఆకారంతో హైదరాబాదులోనే ఉంటున్నాడు, మీకు తెలుసు. హైదరాబాదులో ఉంటున్న వినాయకుడితో పోటీపడి ఇతర ప్రాంతాల్లో కూడా అంతకంటే పెద్ద ఆకారం చేశారు. కానీ ఇదే గణపతి వాస్తవంగా శాస్త్రం ప్రకారం చాలా చిన్న ఆకారంతో ఉంటాడు. మనం ఇంట్లో ఏ పూజ అయినా చేసుకుంటే గణపతి విగ్రహం ప్రత్యేకం పెట్టక్కర్లేదు. ఓ తమలపాకు అక్కడ పెట్టి పురోహితులకు అప్పగిస్తే వారు పెట్టేస్తారు. దీనికోసం మళ్ళీ విగ్రహం ఎందుకండి, ఓ శిల్పి కావాలి ఏమిటని. ప్రతి పురోహితుడు దేవతా విగ్రహాలకి శిల్పే. అందుకని కాస్త పసుపు తీసుకురమ్మా అంటారు, కొంచెం రెండు బొట్లు కాస్త నీళ్లు పోస్తారు, ఇంత ముద్ద చేసి ఆ తమలపాకులో పెడతారు. ఆ ఆకారంలోనూ గణపతిని ఆరాధిస్తూ ఉన్నాం, ఈ ఆకారంలోనూ గణపతిని ఆరాధిస్తూ ఉన్నాం. నిజంగా గణపతి ఆకారం ఏమిటో చెప్పాలంటే విశ్వమంతా వ్యాపించినటువంటి ఆకారం. భగవంతుడు అంటేనే విశ్వమంతా వ్యాపించాడు. విశ్వమంతా వ్యాపించాడు కాబట్టి ఆయన గురించి తెలుసుకోవడానికి ఇంతమంది వచ్చాం ఇక్కడికి. మన ఇంట్లోనో మీ ఇంట్లోనో మా ఇంట్లోనో ఉన్నవాడైతే ఇక్కడికి రావడం ఎందుకు, అక్కడే కూర్చుంటాం వెళ్ళి. అంచేది ఈ ఆకారంలో ఉండే విశిష్టతను ముందుగా చెప్పుకుంటే, తెలుసుకుంటే ఇంటింటా కులదైవం ఎలా కాగలిగాడో తెలుస్తుంది మనకి. ఏ ఆకారము వారణేంద్రముఖమై ఈ లోకముల్గాచునో, ఏ ఆకారము వరణేంద్రముఖమై ఈ లోకముల్గాచునో, ఏ ఆకారము హృద్వికారములను తానే మూలకో త్రోయును, ఏ ఆకారము హృద్వికారములను తానే మూలకో త్రోయును, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పును, ఏ ఆకారమదెంతో దీర్ఘమై తానే హ్రస్వమై ఒప్పునో, ఆయాకారము ఈ ఆకారము ఆయాకారము లోకమందుగల మాయాకారముల్ త్రోచుతన్, ఆయాకారము లోకమందుగల మాయాకారముల్ ద్రోచుతన్.
గణపతితో సహా ఏ దేవుణ్ణైనా మనం ఆరాధించడం ఎందుకు అంటే అంతిమంగా మనమే ఆ దేవుడు అని తెలుసుకోవడానికి. ఇది ప్రధాన లక్ష్యంగా మనం గుర్తిస్తే తప్ప ఆధ్యాత్మికతలో ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేము. ఏ దేవుణ్ణైనా నువ్వు ఆరాధించేది ఎందుకంటే హిందూ మతం చెబుతున్నది ఒకటే మాట, నువ్వే ఆ దేవుడివి, నువ్వే ఆ దేవుడివి తెలుసుకో, తర్వాత ఆరాధించావా మానవా నీ ఇష్టం. ఎప్పటికైనా అది తెలుసుకునే ప్రయత్నం చేయాలి. నువ్వు నేను ఇక్కడ చరాచర జీవరాశులు, ఈ గొట్టాలు గొడుగులు సహా అన్నీ భగవత్ స్వరూపమే. జడ పదార్థాలు భగవంతుడే, చైతన్య పదార్థాలు భగవంతుడే. చిచ్చక్తి చేతనారూప జడశక్తి జడాత్మక అంటారు లలితా సహస్రంలో. చైతన్యవంతులైన మానవులలో జీవులలో కదలిక రూపంలో ఉన్నది అమ్మవారే. కదలని పదార్థాలలో ఈ బల్లలో కానీ, ఈ సీసాలో కానీ, ఈ పళ్ళెంలో కానీ, ఈ పళ్ళలో కానీ, ఈ మైకు గొట్టంలో కానీ కదలని శక్తి రూపంలో ఉన్నది అమ్మవారే. శక్తి రెండు రకాలుగా ఉంటుంది, భౌతిక శాస్త్రం వారికి బాగా తెలుస్తుంది, స్థితిశక్తి, గతిశక్తి అని. Potential energy and kinetic energy అంటారు. పొటెన్షియల్ ఎనర్జీ స్థితి శక్తి, కెనటిక్ ఎనర్జీ గతిశక్తి. గణపతి పొటెన్షియల్ ఎనర్జీ, కూర్చున్న చోట నుంచి కదలడు, అందుకే అంత ఆకారం ఉంటుంది. కుమారస్వామి కెనటిక్ ఎనర్జీ, ఆయన చాలా వేగంగా ప్రయాణిస్తాడు. అందుకే గణపతికి కుమారస్వామికి తీర్థాలన్నీ తిరగాలని పోటీ పెడితే ఓ మూడు వందల అరవై కోట్ల తీర్థాలు తిరిగొచ్చాడు కుమారస్వామి నెమలి వాహనం మీద. అవన్నీ తిరిగిలోకి గణపతి ఇక్కడే కూర్చున్నాడు. ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే నేను సూక్ష్మమైన ఉపాయం కనిపెట్టాను, అసలు ఇంత భూమండలం ఉందని మనకు ఎలా తెలిసిందయ్యా, అమ్మా నాన్న బట్టి కదా. ఆ అమ్మా నాన్న కంటే ప్రపంచం ఎక్కడైనా ఉందా అన్నాడు. వాళ్ళిద్దరు చుట్టూ తిరిగాడు, సరిపోయింది. అంతే సూక్ష్మమైన ఉపాయానికి గణపతి ప్ర ప్రసిద్ధి. అందుకే ఆయన భార్యల పేరు సిద్ధి బుద్ధి. బుద్ధి ఉంటే సిద్ధి వస్తుంది, అంతకంటే ఏం లేదు. ఆయన రెండు పెళ్ళిళ్ళు చేసుకోలేదు, దుష్ప్రచారం చేయదు దేవుళ్ళ గురించి. మన దేవుళ్ళు ఎవరికి ఇద్దరు భార్యలు లేరు. అసలు వాస్తవం చెప్పాలంటే దేవుడికి భార్యే లేదు. దేవుడే భార్య, దేవుడే భర్త. వాళ్ళకి భార్య భర్త ప్రత్యేకంగా, వాళ్ళకి ఎందుకు ప్రత్యేకంగా పెడితే మనకున్నారు కాబట్టి వాళ్ళకి పెట్టేస్తాం అంతే. మనకున్నాక వాళ్ళకి లేకపోతే బాగుండదు కదా. అందుకని మనం ఎంత ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది అనుకుంటాం కదా, డబ్బులు కానీ ఏది కానీ ఇళ్ళు కానీ బాకీ. అలాగే వాళ్ళకి భార్యలను కూడా ఎక్కువ మందిని పెట్టేసాం మనం. ఒక్కరే ఉంటే అలా సరిపోతారండి? ఒక ఆరు పదహారు మందిని ఈయనే పెట్టాడు ఇక్కడ. వాళ్ళు ఎవరు చేసుకోలేదు ఆ పెళ్ళిళ్ళు. గణపతికి అసలు పెళ్ళే కాలేదు, కుమారస్వామికి పెళ్ళి కాలేదు. వాళ్ళిద్దరూ బ్రహ్మచారులు. కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదడనమును శంకరాచార్య సౌందర్యలహరిలో చెబుతారు, వేద ప్రసిద్ధమైన మాట. గణపతికి కుమారస్వామికి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళు బ్రహ్మచారులు. మరి సిద్ధి బుద్ధి ఏమిటయ్యా అంటే నా వశంలో ఉంటారు సిద్ధి బుద్ధి. నువ్వు బుద్ధితో పనిచేస్తే సిద్ధి కలుగుతుంది, నేర్చుకో.
గణపతికి దండం పెట్టేటప్పుడు మనం తెలుసుకోవలసింది ఏమిటంటే, బుద్ధి ఉంటే సిద్ధి ఉంటుంది. పక్కనే ఉంటారు కదా ఇద్దరు. అంతేగాని సిద్ధి కళ్యాణం బుద్ధి కళ్యాణం చూడగానే మన కార్యం అయిపోతుంది అనుకోండి. నువ్వు ఎన్ని కళ్యాణాలు చూసినా ఒకటే, నీ బుద్ధి మారినంత వరకు. మనం ఇక్కడ ఇంట్లో క్షౌర కళ్యాణం చేసుకుంటూ కూర్చుని కళ్యాణం వల్ల బుద్ధి మారుతుంది అంటే అలాగే నీ బుద్ధి మార్చుకుంటేనే మారుతుంది. ఆ మార్చుకోవడానికే ఈ ఆకారాలన్నీ. అందుకే దేవుడు విగ్రహం ముందు నిలబడి చూసినప్పుడు కళ్ళు మూసుకోకూడదు, శుభ్రంగా చూడాలి. అసలు చూడనిచ్చేదే కాసేపు. ఇక మా బోటుగాళ్ళం ప్రముఖులం కాబట్టి అక్కడ నిలబడినేస్తారు, మీరు అందరూ వస్తే తోసేస్తారు. ఓ మనిషిని పెట్టి తోయించేస్తారు ప్రత్యేకం. అందులో కరోనా రోజులు ముందే తోసేస్తారు. మనం ఆ ఉన్న క్షణంలోనే చూడాలి అంటే కళ్ళు తెరుచుకుని చూడాలండి. అప్పుడు తెలుస్తుంది ఏ ఆకారము వారణేంద్రముఖమై ఈ లోకముల్గాచును. వారణము అంటే ఏనుగు. ఎందుకంటే అది రాగానే అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోతారు. వారణం అంటే ఆగిపోవడం, అంతకంటే ఏం లేదు, నివారించడం కదా. వారణం అంటే ఆగిపోవడం. అందుకే వారణ ఏనుగు వారణం అని పేరు వచ్చింది. మలేషియన్ టౌన్షిప్లోకి ఉన్నట్టుండి ఒక ఏనుగు వచ్చిందని ఒక నేను ముందు వెళ్ళిపోతాను, మీ మాట ఎలా ఉన్నా, ఎందుకు వచ్చిన గొడవ అని. వారణం అంటే ఆవరించేది, అందరినీ ఆపేస్తుంది ఎక్కడ వాళ్ళు అక్కడ. ఈ మధ్యలో చెడుతూ ఉండొచ్చు ఏనుగు, కానీ మీరు ఏం చేస్తారు, అపార్ట్మెంట్లో ఉండిపోతారు, ఒక్కరు బయటికి రారు, అమ్మో ప్రమాదం అంటారు. పిల్లల్ని లోపలికి లాగేస్తారు, పిల్లలకి సరదా వస్తారు, వెళ్ళగా లోపలికి లాగేస్తారు. అదే వారణం. అందరినీ ఎక్కడ వాగలను అక్కడే అట్టెపెట్టి బయటికి రాకుండా వారించేదే వారణం, అదే ఏనుగు. సింహం వస్తే ఒకరు వారించక్కర్లా, అప్పటికే చాలామంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి, వారించక్కర్లేదు, దేహాలను బయటికి లాగడమే. అంచేత వారణం. ఆ వారించేటువంటి వారణాన్ని ఆయన శిరస్సుగా ధరించాడు. వారణ శిరస్సునే ఆయన ధరించాడు. ఇందుకోసం గజ శిరస్సులో ఉండే ప్రత్యేకత చూడండి. కళ్ళు చాలా చిన్నవి ఏనుక్కి, చెవులు చాలా పెద్దవి. మీ కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, ఎంత విశాలంగా ఉన్నాయి అన్నది ముఖ్యం కాదు, ఆ చూపు దృష్టి ఎంత విశాలంగా ఉన్నది అన్నది ముఖ్యం. ఏనుక్కి కళ్ళు చిన్నగా ఉంటాయి, కానీ దృష్టి చాలా పెద్ద. లోపల కుంభాకార కటకం ఉంటుంది, పుటాకార కటకం, దాని కుంభాకార కటకం. అందువలనే ఏనుగు అడవిలో తిరిగేటప్పుడు ఇలా చూస్తుందా, దాని ఎదురుగా ఉన్న ఎలక దానికి ఏనుగులా కనపడుతుంది. అందుకని దాని జోలికి వెళ్ళదు అది. లేకపోతే అడవిలో ఏనుగు ఒక్కతే ఉంటుంది, మిగిలినన్ని తొక్కేస్తుంది. తానింత లావున్నానని, తాను శక్తిమంతురాలైన గజాన్నని, తన ధాటికన్నీ పడిపోతాయనే నమ్మకం కనుక ఏనుగుకు ఉంటే అడవిలో ఒక్క జంతువుని బతకనివ్వదు అది. దానికి అవసరం లేకపోయినా సరే ఏనుగు శాకాహారి, మాంసాహారం తింది, అయినా బతకనివ్వదు, చెతకొట్టేస్తుంది. అలా చెతకొట్టే అవకాశం లేకుండా భగవంతుడు ఏం చేశాడు, కళ్ళు చాలా చిన్నగా ఉంటాయి కానీ దృష్టి చాలా పెద్దది. దాని ముందున్న చీపురు పుల్ల దానికి దూలంలా కనపడుతుంది, చిన్న చీమ దానికి పెద్ద ఏదో జంతువులా కనపడుతుంది. అప్పుడు ఇది ఏదో నాకంటే పెద్దదిలా ఉంది, ఎందుకు వచ్చిన గొడవ, ఏను ఏను పక్కడు. ఇది భగవంతుడు సృష్టి విలాసం. ఏ జీవికి ఏం పెట్టాలో వాడికి తెలుసు, మనం చెప్పక్కర్లా. అందుకే మనం కోరికలు కోరకూడదు దేవుడి దగ్గర. మనకి ఏమి చేయాలో ఆయనకు తెలుసు, ఇస్తాడు. ఆ నమ్మకంతోనే దండం పెట్టుకు వెళ్ళిపోవాలి.
ఇది అది అన్నామంటే దేవుడు చాలా తెలివైన వాడు, అది ఇస్తాడు. ఒక పెద్ద మోటార్ సైకిల్ ఇమ్మన్నాం అనుకో, ఇస్తాడు. తర్వాత నూట అరవై కిలోమీటర్ల స్పీడ్లో పెడతాం, వెంటిలేటర్ మీద ఉంటాం. ఎందుకంటే నువ్వు మోటార్ సైకిల్ ఇమ్మన్నావు కానీ నూట అరవై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళొద్దని చెప్పలేదు, అడగలేదు కదా. నన్ను ప్రమాదాలు జరగద్దని అడగలేదు కదా. మోటార్ సైకిల్ ఇమ్మన్నావు, ఇచ్చాను. ఎన్ని కిలోమీటర్లు వెళ్ళే చోట అన్ని కిలోమీటర్లు వెళ్ళాలి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పెడితే నీ ఇష్టం వచ్చినట్టు జరుగుతుంది, నా ఇష్టం వచ్చినట్టు వెళ్ళలేదుగా. నన్ను ఏం అడిగావు? బండి అడిగావు. దానివల్ల ప్రమాదాలు జరగద్దు అని అడగలేదు కదా. అడగలేమండి. ఎన్ని కోరికలు కోరతామండి, ఎన్ని కోరికలు కోరతాం. అందుకే కోరికలే కోరకూడదు దేవుడి దగ్గర. దైవతత్వం ఏమాత్రమైనా మనకు అర్థమైతే కోరికలు కోరకూడదు. దురదృష్టవశాత్తు మనం దేవుణ్ణి ప్రార్థించేదే కోరికల కోసం. ఏ కోరికలు లేకుండా దేవుడిని ఎందుకు పని లేక అంటాం మనం. మనకు తీరని కోరికలు, మనకి డబ్బు ఖర్చు అయ్యే కోరికలు, మనకు అవకాశం లేనివన్నీ దేవుడు వచ్చి తీర్చాలి. దేవుడు ఎందుకు మనకేమైనా, ఆయనకేమైనా మేనలుడా, మనం తోడలుడా, ఎందుకు తీరుస్తాడండి? మన బంధువులు మిత్రులందరికీ వాళ్ళ కోరికలన్నీ మనం తీరుస్తామా? మన వల్ల కావని చెప్పమా? దేవుడైనా అంతే. మన కోరికలు తీర్చాల్సిన అవసరం దేవుడికి ఏమిటమ్మా అసలు, ఎందుకుంటుంది? అలా తీరిస్తే భూమండలం మీద ఎన్ని చరాచర జీవరాశులు ఉన్నాయో అందరి కోరికలు తీర్చాలి. నీ ప్రత్యేకత ఏమిటి, నా ప్రత్యేకత ఏమిటి దేవుడి దగ్గర? అజ్ఞానం కానీ మనం ఏదో దండం పెడితే తీరుస్తాడు, పూజ చేస్తే, ఇవన్నీ లంచగొండ వ్యవహారాలు. దేవుడు ఈ లంచాలకు లొంగడు. అసలు ఈ కోరికలే వదిలేయమని చెబుతున్నాడు ఆయన. మనం వదిలేయకుండా వాటిని పట్టుకుని వేలాడుతూ నేను వదలను, నువ్వు కూడా నన్ను పట్టుకుని వదలకు. దానికి నీకేం కావాలో చెప్పు. ఆరు కొబ్బరికాయల లక్ష ఉండ్రాళ్ళ చెప్పే లెక్క. ఇదంతా ఆయన అడగట్లేదు. నేను నా ముఖం ద్వారా, నా చేతుల ద్వారా, నా అవయవాల ద్వారా, నేను చేసిన యుద్ధ విన్యాసాల ద్వారా, నేను చేసిన రాక్షస సంహారం ద్వారా నేను ఏం చేశానో మీరు తెలుసుకోండి. దాన్ని మీ జీవితాల్లో అన్వయించుకుని ఆచరణలో పెట్టండి. ఇందుకోసం ఈ ఆకారం. ఏనుక్కి కళ్ళు చిన్నవైనా దృష్టి పెద్దది. అందుకని మనం దృష్టిని విశాలం చేసుకోవాలి. కులభేదాలు, మత భేదాలు, స్త్రీ పురుష భేదాలు, అనేక రకాల భేదాలు మన బుర్రలో ఉన్నాయి. అవన్నీ పోగొట్టుకోవాలి. శ్రవణ.